అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పంపునూరు గ్రామంలో ప్రసిద్ధి ఆలయం పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం వద్ద సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆదివారం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 గంటల వరకు సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చన, పల్లకీ సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ, ఆలయ కార్యనిర్వహణ అధికారి బాబు తదితరులు మీడియాతో మాట్లాడుతూ, పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు ఈ నెల 28, 29, 30వ తారీఖులో శ్రావణ మాసం ఉత్సవాలు ఘనంగా నిర్వహించబోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారికి 28న నాగుల చవితి సూక్ష్మ రూప క్షీరాభిషేకం, 29 మంగళవారం రోజున నాగపంచమి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, 30/7/2025 బుధవారం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించబోతున్నామని, ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించుకోవాలని ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ, ఆలయ కార్యనిర్వహణాధికారి బాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకున్నారు.